గణేష్ నవరాత్రుల ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా లక్షెట్టిపేట వినాయక మండపాల వద్ద అన్న ప్రసాద కార్యక్రమాలు మండపాల నిర్వాహకులు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట పట్టణంలోని గాంధీనగర్ వినాయక భక్త మండలి ఆధ్వర్యంలో మరియు ఆంధ్ర కాలనీ వద్ద ఆదివారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. గాంధీనగర్ వినాయక భక్త మండలి ఆధ్వర్యంలో వంద మంది నిరుపేదలకు అన్నప్రసాద వితరణ బాక్సులను గాంధీనగర్ వినాయక భక్త మండలి ఆధ్వర్యంలో ఆర్గనైజర్లు బస్టాండ్ వద్ద నిరుపేదలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో అంజన్న, బొల్లం హరి, రాము, దుర్గా ప్రసాద్, పల్లెల సురేష్, లడ్డు, నితీష్ తదితరులు పాల్గొన్నారు.
వైన్స్లో మూడు అన్నాడు. వైన్స్ ఇచ్చుడు అది వాళ్ళ వైన్స్, రమేష్ అన్న వైన్స్ కాడ లేదా?
ఏ వైన్స్లో? అందరికి ఇస్తారు, అందరికి ఇస్తారు.
ఒక బస్తా మిరపకాయలు ఇస్తుంది కానీ రామ్మా పంచాలి మరి. ఇదే రాయమని చూసినాం గట్లా. ఇంకా మీరు రమ్మంటే రారు కదా. ఇంకోసం అమ్మా పొద్దున తీసుకోలేదు. ఆ, మరి అంతే కదమ్మా. ఇప్పుడే అర్జెంట్ చేయడానికి కోసం
మామ మామ ఇటు ముందుకు ఇచ్చేసిదా మామ, ముందుకు రా. రామిట్రా, నన్ను ఇవ్వరి. మీకు అత్తయ్య రా, వాళ్ళు ఒకటి ఉన్నారు, తీసుకోకు. క్లోజ్.
మధ్యలో రా.
కొంచెం పెట్టుకున్న వాళ్ళు పక్కకి వెళ్ళండి బా అన్న.
పెడదామని లక్ష్మీడు.
ఎంత తిన వడ్డించేది కాదు, మొత్తం మంది పడాలా.
ఈరోజు గాంధీనగర్ గాంధీనగర్ వినాయక మండలి దగ్గర అన్నదా అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ వచ్చిన భక్తులు, పాల్గొన్న భక్తులే కాకుండా మరియు మధ్యాహ్న సమయంలో భోజన సమయంలో మన ఆ- ఆదివారం అంగడిలో మన కూరగాయలు, పండ్లు అమ్మే ప్రతి ఒక్కరికి అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన విన- గాంధీనగర్ వినాయక మండలి సభ్యులు మరియు భక్తులు పాల్గొన్నారు.
ఈ మంటపం వద్ద హరికథ కాలక్షేపము, అలాంటి సాంస్కృతిక సంప్రదాయ కార్యక్రమాలకే ఎక్కువగా ప్రాముఖ్యతనివ్వడం జరుగుతుంది. మరియు ఈ సంవత్సరము నవరాత్రుల్లో దాదాపుగా తొమ్మిది రోజులు వివిధ రకాల కార్యక్రమాలతో అందరి భక్తుల మన్ననలు పొందడం జరుగుతుంది. ముఖ్యంగా పేదవారి.